యోగా ఆరోగ్య జీవనానికి మార్గం సుగమం చేసే అమృతం. ప్రతి ఒక్కరి జీవితంలో భాగమవ్వాల్సిన శక్తి. రోజు సాధనతో ఉత్సాహం, పరిపూర్ణ ఆరోగ్యం సొంతమవుతాయి. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి యోగక్షేమం పేరుతో ప్రత్యేక సిరీస్ ప్రారంభించింది. ఈ సిరీస్ కింద మహిళలకు యోగా ఏ విధంగా ఉపయోగంగా ఉంటుందో ఈరోజు తెలుసుకుందాం. యోగా శరీరం, మనస్సు, ఆత్మను ఏకీకరించే ఒక సమగ్రమైన వ్యాయామ పద్ధతి. మనసుకు ప్రశాంతతను అందించడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఉరుకులు పరుగుల ఆధునిక యుగంలో ప్రతి ఒక్కరూ మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా మహిళలు కుటుంబ బాధ్యతతో పాటు ఉద్యోగ పనిభారంతో తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటున్నారు. దీని నుంచి ఉపశమనం పొంది మానసిక ప్రశాంతత పొందడానికి యోగా చక్కని టానిక్. చిన్నారుల నుంచి ఎనభై ఏళ్ల వృద్ధురాల వరకు ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఈ రోజుల్లో ఎంతైనా ఉంది. మారుతున్న జీవనశైలి, అలవాట్లు కొత్త వ్యాధులకు దారితీస్తున్నాయి. కరోనా లాంటి సంక్షోభాలు ఆరోగ్యం పట్ల జాగ్రత్తలను గుర్తు చేస్తున్నాయి. ఈ సమయంలో యోగా అవసరం ఎంతో ఉంది. మహిళలు సమాజంలో సగభాగం. వ్యవసాయం నుంచి వంటగది వరకు, పరిశ్రమల నుంచి పాఠశాలల వరకు, విజ్ఞాన రంగం నుంచి అధికార స్థానాల వరకు మహిళలు అన్ని చోట్ల సమానంగా ఉన్నారు. సామర్థ్యం, సంరక్షణ, నిర్ణయాత్మక నిర్భయత్వం, ప్రేమ, నాయకత్వంలో మహిళలు ముందుంటున్నారు. కానీ తరచూ తమ ఆరోగ్యాన్ని వారు నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇల్లు నడిపే గృహిణి, అందరికీ అండగా నిలిచే స్త్రీ తన ఆరోగ్యాన్ని మర్చిపోతోంది. Nalgonda జిల్లాకు చెందిన యోగా గురువు సంధ్య ఈ విషయాన్ని గుర్తు చేస్తూ మహిళల కోసం యోగా శిక్షణను ప్రత్యేకంగా అందిస్తున్నారు. Nalgonda మహిళలు సర్టిఫైడ్ యోగా శిక్షకుల ద్వారా యోగాని నేర్చుకుని దాన్ని రోజూ ఆచరిస్తున్నారు. మహిళ ఆరోగ్యంగా ఉంటే కుటుంబమంతా సంతోషంగా ఉంటుందని యోగా గురువు సంధ్య చెబుతున్నారు. ఇప్పటి వరకు రెండు వేలకు పైగా మహిళలకు యోగా నేర్పినట్లు తెలిపారు. డెబ్బై ఏళ్ల వృద్ధ మహిళల వరకు వివిధ ఆరోగ్య సమస్యలతో తన వద్దకు వస్తున్నారని చెప్పారు.
భద్రాసన, ఖాళీ పోజు, పశ్చిమోత్తాసన, పూర్వానోత్తానాసన. ఇంకొకటి మనం పూర్వకాలంలో ఇసుర్రా ఇసురుతాం కదండి, అలా ఇసిరినా కూడా రెండు కాళ్ళను స్ట్రెచ్ చేసి clock wise anti clock wise చేసినా కూడా పీసీఓడి ప్రాబ్లంకి చెక్ పెట్టవచ్చు. ఆ బెల్లీ ఫ్యాట్ని కూడా తగ్గించుకోవచ్చు. కూర్చున్న ప్లేస్లోనే మన ఆరోగ్యాన్ని సెట్ చేసుకోవచ్చు. యోగాకున్న గొప్పతనం అదే.
వరికోస్ వీన్స్, నడుం నొప్పి సమస్యలతో బాధపడేదానినని, యోగా ద్వారా ఆ సమస్యలు తగ్గి ఇంటి పనులు సులభంగా చేయగలుగుతున్నారని గృహిణి పద్మజ చెబుతున్నారు. తన కూతురు మనవరాలితో కలిసి యోగా చేయటం వల్ల ఇంట్లో పిల్లలతో ఆడుకోవడం, ఇంటి పనుల్లో పాల్గొనడం సాధ్యమవుతోందని అరవై ఏడేళ్ల భారతి పేర్కొన్నారు. గంటల తరబడి కూర్చోవడం వల్ల వచ్చే ఒత్తిడిని యోగా ద్వారా తగ్గించుకుంటున్నారని సాఫ్ట్వేర్ ఇంజనీర్ దీపిక చెప్పారు.
సంజా మేడం యోగా గురించి తెలిసి నేను నడుము నొప్పితో చాలా బాధపడేదాన్ని. వెరికోస్ విన్స్ కూడా ఉండేవి. ఈ మేడం దగ్గరికి మార్చి నుంచి నేను స్టార్ట్ అయ్యాను. తర్వాత త్రీ మంత్స్లో నాకు నడుము నొప్పి, తర్వాత వెరికోస్ విన్స్ కూడా చాలా క్లియర్ అయిపోయాయి. నేను ఇంట్లో కూడా బాగా పనిచేసుకో పని చేసుకోగలుగుతున్నాను. నడుము నొప్పి అన్నది నాకు అసలు గుర్తు రావటం లేదు.
యోగా ద్వారా పని ఒత్తిడి, ఊబకాయం, మోకాళ్ల నొప్పుల నుంచి ఉపశమనం పొందినట్లు ఉపాధ్యాయుని ఝాన్సీరాణి తెలిపారు. సైనస్ సమస్యకు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ద్వారా శ్వాసపై నియంత్రణ సాధించానని మరో ఉపాధ్యాయుని సునీత చెప్పారు.
నేను వెంటనే ఈ ఆరియన్స్ యోగాలో జాయిన్ కావడం జరిగింది. కేవలం మూడు నెలల్లో మేడం గారు చెప్పిన విధంగా నేను డైట్ తీసుకుంటూ క్లాస్ రెగ్యులర్గా క్లాస్ ఫాలో అవుతూ మూడు నెలల్లో నేను పదిహేడు కిలోల వెయిట్ తగ్గడం జరిగింది. ఆ తర్వాత డైట్ లేకుండా కేవలం క్లాస్ ద్వారానే నేను ఇప్పుడు ఈరోజు ఇంత ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాను.
మహిళలు అభివృద్ధిలో ముందుండాలని, జాతి నిర్మాణంలో మూల స్తంభంగా నిలవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ప్రధాని పిలుపును అందిపుచ్చుకోవాలంటే యోగా ద్వారానే మహిళలకు ఆ బలాన్ని, శక్తిని పొందవచ్చు. తమ ఆరోగ్యం కోసం మహిళలు శ్రద్ధ వహించాలని పలువురు సూచిస్తున్నారు. Bureau report.